Tamil Nadu politics మీద బ్రేకింగ్ చూస్తున్నాం. తమిళనాడులో రాజకీయం మరోసారి హాట్ హాట్ గా మారిపోయింది. పళనిస్వామి బల నిరూపణ సమయంలో ఎమ్మెల్యేలకు కోట్ల రూపాయలు ముట్టజెప్పారనే ఆరోపణలు వస్తున్నాయి. ఓ ఛానల్ నిర్వహించిన స్టింగ్ ఆపరేషన్లో 4 కోట్ల రూపాయలు తీసుకున్నట్లు ఎమ్మెల్యేలు వెల్లడించడం సంచలనం కలిగిస్తోంది. స్వయంగా శశికళే ఎమ్మెల్యేలకు 4 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పినట్లు తెలుస్తోంది. గోల్డెన్ బే రిసార్ట్స్ లో ఎమ్మెల్యేలను పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. కొద్ది రోజుల పాటు అక్కడే వారిని ఉంచారు, నిర్బంధించారనే ఆరోపణలు కూడా వచ్చాయి. కొంతమంది ఎమ్మెల్యేలు అక్కడి నుంచి పారిపోయారు. ఈ సందర్భంగా అక్కడ ఎమ్మెల్యేలను కొనుగోలు జరిగిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. పన్నీర్ సెల్వం వర్గం నుంచి ఆరోపణలు కూడా వచ్చాయి అప్పట్లో. అయితే ఇప్పుడు ఒక ఛానల్ నిర్వహించిన స్టింగ్ ఆపరేషన్లో అది బట్టబయలైంది. ఒక ఎమ్మెల్యేకు 6 కోట్లు ఆఫర్ ఇచ్చారని స్వయంగా ఎమ్మెల్యే ఒప్పుకోవడం జరిగింది. అలాగే స్టింగ్ ఆపరేషన్లో మరికొంతమంది ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా AIADMK ఎమ్మెల్యేల మద్దతు కోసం పళనిస్వామి వర్గం వారిని కొన్నట్లుగా స్టింగ్ ఆపరేషన్లో తెలిసింది.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు. కార్తీక్, స్టింగ్ ఆపరేషన్ సంబంధించిన వివరాలు ఏంటి? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ స్టింగ్ ఆపరేషన్ లో రెడ్ హ్యాండెడ్ అంటే బై వీడియో ఎవరెవరు దొరికారు?
చక్రి, దాదాపు 100 మందికి పైగా ఎమ్మెల్యేలు ఇందులో ఇరుక్కున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే ఈ పళనిస్వామి విశ్వాస పరీక్ష సందర్భంగా ఫిబ్రవరి 18వ తారీఖున జరిగింది. దాదాపు వీళ్ళందరినీ కూడా శశికళ వర్గం మొత్తం కూడా గోల్డెన్ బే రిసార్ట్ కు తరలించి ఈ బేరసారాలన్నీ కూడా కొనసాగించినట్టు కూడా అప్పట్లో పెద్ద ఎత్తున పన్నీరు వర్గం కూడా ఆరోపించడం కూడా జరుగుతుంది. అయితే పన్నీరు సెల్వంతో కూడా ఈ బేరసారాలు సాగించినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దాదాపు కోటి రూపాయల లెక్కన పన్నీరు సెల్వం వర్గం ఎమ్మెల్యేలతో బేరసారాలు సాగిస్తే శశికళ వర్గం మాత్రం దాదాపు 4 నుంచి 6 కోట్ల వరకు కూడా ఇస్తానని కూడా వాళ్ళు చెప్పినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా గోల్డ్ కూడా తాము ఇస్తామంటూ కూడా ఈ బేరసారాలన్నీ కూడా ఏదైతే అసెంబ్లీ నుంచి కొరబత్తూరు నుంచి గోల్డెన్ బే రిసార్ట్ బస్సులో వెళ్లే మార్గంలోని ఈ బస్సులోనే ఈ ప్రక్రియ అంతా కూడా జరిగినట్టు కూడా ఆ స్టింగ్ ఆపరేషన్ లో బయటపడింది. ఇలాగే దీంతో పాటు ఏదైతే శశికళ వర్గం తరఫున ఉన్నారో వారందరిలో ముగ్గురికి ప్రత్యేకంగా ఎమ్మెల్యేలకు దాదాపు ఎమ్మెల్యేలు 100 మందిని కూడబెట్టి ఏదైతే బేరసారాలు సాగించారో వారికి మాత్రం 10 కోట్ల చొప్పున ముట్ట చెప్పినట్టు కూడా మధురై ఎమ్మెల్యే శరవణ ఈ విషయాన్ని బయటపెట్టాడు. అయితే ఈ మొత్తం విషయం కూడా మొత్తం శరవణంగా చుట్టూనే తిరుగుతుంది. ఎందుకంటే గోల్డెన్ బే రిసార్ట్ లో నుంచి మొట్టమొదటిసారిగా బయటపడిన వ్యక్తి శశికళ క్యాంపు ఒత్తిడి తట్టుకోలేకపోతున్నాము, వాళ్ళ వేధింపులు భరించలేకపోతున్నానంటూ కూడా ఆయన మొట్టమొదటిసారిగా బయట రిసార్ట్ నుంచి బయట వచ్చేసాడు. అతను చెప్పిన ఆధారంగానే ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా బయటపడుతున్నట్టు తెలుస్తుంది. అయితే మా అందరూ అనుకున్నట్టుగానే ఓటుకి కేవలం కోటి రూపాయలు అనుకున్నారు, కానీ ఈ విధంగా 4 కోట్లు 10 కోట్లు కూడా ఇచ్చిన సంగతి బయటపడడంతో తమిళనాడు మొత్తం కూడా సంచలనం రేపుతుందని చెప్పుకోవచ్చు. కొంతమంది గోల్డ్ కూడా కొనుక్కున్నాము అని చెప్పి ఆ స్టింగ్ ఆపరేషన్ లో శరవణాన్ని సైతం ఒప్పుకోవడం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే దీనిపై మాట్లాడడానికి మాత్రం ఇప్పుడు ఎవరు కూడా ఏఐడిఎంకే సంబంధించి ఎవరు కూడా ముందుకు రావడం లేదు.
కార్తీక్, ఎట్ ప్రెసెంట్ కార్తీక్
అసలే ఏఐడిఎంకేలో రాజకీయ సంక్షోభం ముదురుతున్న నేపథ్యంలో మూడు ముక్కలాటగా ఉన్న ఏఐడిఎంకే, ఈపీఎస్, పళనిస్వామి వర్గాలు ఇప్పుడు ఈ తాజా ఈ ఘటనతో ఎలా రియాక్ట్ అవుతుందన్నది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఉంది చక్రి.
ఎట్లా ఉంది ఎట్ ప్రెసెంట్ తమిళనాడులో పరిస్థితి ఎట్లా ఉంది? ఎవరు రెస్పాండ్ అవబోతున్నారు? ప్రధాన ప్రతిపక్ష నేత స్టాలిన్ రెస్పాండ్ అవుతారా? రాజకీయ ప్రత్యర్థి పన్నీర్ సెల్వం రెస్పాండ్ అవుతారా? గవర్నర్ రెస్పాండ్ అవుతారు? ఎవరు రెస్పాండ్ అవుతున్నారు? ఎట్లా ఉంది రాజకీయంగా ఇప్పుడు తమిళనాడులో పరిస్థితి ఆఫ్టర్ స్టింగ్ ఆపరేషన్ బయటకు వచ్చాక?
అయితే చాలా ఆసక్తికరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా జరుగుతున్న నేపథ్యంలో ఇంకా వీడియో ఫుటేజ్లు ఉన్నాయి, అవన్నీ బయట పెడుతున్న నేపథ్యంలో వేచి చూసే ధోరణిలోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. గవర్నర్ కావచ్చు, ప్రతిపక్ష నేత స్టాలిన్ కావచ్చు, ప్రతిపక్ష స్టాలిన్ అయితే ముందు నుంచి కూడా చెప్తూనే ఉన్నారు, ఇది పెద్ద బేరసారాలు జరిగింది, అంత అక్రమ సంపాదన, డిమానిటైజేషన్ టైంలో కూడా ఇన్ని కోట్ల చొప్పున ఎమ్మెల్యేలకు ఇచ్చారని చెప్పి గతంలోనే ఆరోపించడం జరిగింది. అయితే దీనిపైన స్పందించడానికి AIADMK వర్గాల నుంచి మాత్రం ఎవరు కూడా ముందుకు రావడాలి, ఎందుకంటే అందరూ కూడా ఇందులో బాధితులుగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే పన్నీర్ సెల్వం కూడా కోటి రూపాయలు ఇస్తానని చెప్పడం కూడా ఇందులో మనం ప్రత్యేకంగా గమనించవచ్చు. దీన్ని బట్టి చూస్తే AIADMKలో ఉన్న మూడు వర్గాలు కూడా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి అయితే ఖచ్చితంగా లేదని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయం మీద గవర్నర్ ఎలా రియాక్ట్ అవుతారన్నది మాత్రం ఖచ్చితంగా మనం చూడాల్సి ఉంది. ఎందుకంటే విశ్వాస పరీక్షలో దాదాపు 122 మంది ఎమ్మెల్యేల మద్దతుతో గెలుపొందే మళ్ళీ విశ్వాస పరీక్షలో నెగ్గారు ఓపీఎస్. కానీ ఈ పరిస్థితుల్లో ఎలా ఉంటుంది, ఎవరు మాట్లాడతారు ముందుకు వచ్చినది మాత్రం మనం వేచి చూసే ధోరణిలోనే వాళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చు.
అంటే కార్తీక్, ఈ వీడియోస్ పూర్తి సారాంశం ఏంటి?
చక్రి.
ఎంతమంది ఎమ్మెల్యేలు ఈ వీడియోస్ లో ఉన్నారు? ఎన్ని కోట్ల బేరసారాలు జరిగాయి? అంటే యావరేజ్ గా 3 నుంచి 6 కోట్లు వేసుకున్నా కూడా దాదాపు 300 కోట్ల వ్యవహారం ఇది, రైట్?
అవును చక్రి. అయితే చక్రి, దాదాపు 100 మంది ఎమ్మెల్యేలకు మాత్రమే ఈ బేరసారాలు జరిగాయి. మిగతా 122 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా శశికళకు విధేయులుగా చెప్పుకోవచ్చు. దానివల్ల వారు ఎటువంటి డబ్బు తీసుకోలేదని తెలుస్తుంది. కేవలం ఈ 100 మంది ఎమ్మెల్యేల కోసమే దాదాపు 500-600 కోట్లు ఖర్చు పెట్టారని తెలుస్తుంది. ఇది ప్రాథమికంగా ఒక ఎమ్మెల్యే ఏదైతే మదురైకి చెందిన శరవణన్ బయటకు వచ్చాడో, ఏదైతే శశికళ వేధింపులు తట్టుకోలేక బయటకు వచ్చారో అతను మాత్రమే నోరు విప్పాడు. మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడిన సందర్భాలు లేవు. ఇతను మాత్రమే ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే 10 కోట్లు తీసుకున్నారు. మిగిలిన వారందరూ 4 నుంచి 6 కోట్ల మధ్య తీసుకున్నారు. దాంతోపాటు బంగారం కూడా తీసుకున్నారని చెప్పి ఇతను ఒక ఎమ్మెల్యే మాత్రమే చెప్పారు. మిగిలిన వాళ్ళు ఎవరిది కూడా బయటకు రాలేదు. అది రాబోతున్నట్టు కూడా తాము విడుదల చేస్తామని కూడా ఆ జాతీయ ఛానల్ చెప్పినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో దాదాపు 500 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలను కొనుగోలు చేశారన్న వార్తలు నిజమైనట్లు కూడా మనకి ఇప్పుడు తెలుస్తుంది.
Alright, thanks for the updates Karthik. మొత్తానికి తమిళనాడులో రాజకీయ వేడి మళ్లీ రాజుకుంది.